Praise the Lord. యాకోబుతో రాత్రంతా కుస్తీ పెట్టిన ఆ దేవదూత ఎవరు? నిజంగా దేవుడేనా? ఆది కాండం ముప్పై రెండవ అధ్యాయంలో ఒక వింతైన మరియు శక్తివంతమైన సంఘటన నమోదై ఉంది. యాకోబు ఒంటరిగా ఉన్నాడు. తన సహోదరుడైన ఏశావును ఎదుర్కోవడానికి సిద్ధపడుతున్నాడు. అకస్మాత్తుగా ఒక వ్యక్తి కనిపించి తెల్లవారే వరకు అతనితో పోరాడాడు. ఇది సాధారణ పోరాటం కాదు. ఆ వ్యక్తి యాకోబు తుంటిని తాకాడు. అది స్థానం తప్పింది. తుంటుగూడు జలకిచ్చింది. అయినా యాకోబు పట్టు వదల్లేదు. నన్ను ఆశీర్వదించితేనే గాని నిన్ను పోనీయను అని యాకోబు గట్టిగా చెప్పాడు. ఆ వ్యక్తి పేరు అడిగితే యాకోబు అని బదులిచ్చాడు. నువ్వు దేవునితోనూ మనుషులతోనూ పోరాడి గెలిచితివి గనుక ఇక మీదట నీ పేరు యాకోబు కాదు, ఇశ్రాయేలు అని పిలువబడుతుంది అని ఆ వ్యక్తి చెప్పాడు. సూర్యోదయం వేళ యాకోబు కుంటుకుంటూ నేను ఈ దేవుని ముఖాముఖిగా చూచాను, అయినా నా ప్రాణం దక్కించుకున్నాను అని చెప్పాడు. ఇంతకీ ఆ వ్యక్తి ఎవరు? దేవుని దూత లేక మానవ రూపంలో వచ్చిన సాక్షాత్తు దేవుడేనా? ఈ జవాబు లేఖనాల్లో అత్యంత లోతైన రహస్యాల్లో ఒకటి. కానీ పాఠం మాత్రం స్పష్టమే. దేవుని కలుసుకోవాలంటే కొన్నిసార్లు రాత్రంతా పోరాడాలి. ఆ పోరాటంలో గాయపడినా సరే పూర్తిగా మారిపోవాలి. యాకోబుతో పోరాడిన దేవుడే నేడు మన జీవితాలను కూడా మారుస్తాడు. ఆమేన్.